Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. యెహోవా అతనికి తోడయుండెననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు. చదవబడిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే, యోసేపు జీవితములో కలిగి ఉన్నటువంటి గుణగణాలను బట్టి దేవుడు అతనికి తోడయుండి అతను చేయనిదంతయు సఫలమవుతూ వచ్చింది. యోసేపు జీవితములో దేవుడు తోడైండడానికి గల కారణమేంటి అని యోసేపు యొక్క జీవితాన్ని గనక మనము పరిశీలించగలిగితే, యోసేపులో ఉన్నటువంటి కొన్ని శ్రేష్టమైన అనుభవాలు ఈ ఉదయకాలము మనము కూడా కలిగి ఉంటే, దేవుడు మనకు కూడా అన్ని విషయాలలో ఆయన తోడుగా ఉండి, అన్ని విషయాలలో మనకి ఆయన జయాన్నిచ్చి, మనము చేయు ప్రతి ప్రయత్నాన్ని కూడా దేవుడు సఫలము చేస్తాడు. దేవునికి స్తోత్రం. యోసేపు కలిగి ఉన్నటువంటి ఆ అనుభవాలు ఏమిటి అని మనం గనక ఆలోచించినట్లయితే, చిన్ననాటి నుండి యోసేపు భయభక్తులు కలిగిన వాడుగా మనము పరిశుద్ధ లేఖనాలలో చూస్తాం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఎవరు దేవునికి లోబడుతూ దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవిస్తారో, అలాంటి వారి ఎడల దేవుడు తన ఉద్దేశాలను దేవుడు బయలుపరుస్తాడు. యోసేపుకి చిన్ననాటి నుండే దేవుడు కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ దినాన్న ఎందుకు దేవుడు మనకి తోడుగా ఉండటం లేదు అని ఆలోచిస్తే, మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేకపోతూ ఉన్నాం. ఈ దినాన్న భయం ఉంటే భక్తి లేదు, భక్తి ఉంటే భయం లేదు. మరి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు వారికి తోడుగా ఉంటారు. యోసేపు జీవితంలో చిన్ననాటి నుండి కూడా అతడు ఎక్కడున్నా కూడా అతడు భయము కలిగి భక్తి కలిగి జీవించాడు. తాను భయభక్తులు కలిగి ఉండటము చేతనే ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆ పరిస్థితులన్నిటిలో దేవుడు తోడుగా ఉండి అతనికి జయాన్ని కలగచేశాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోసేపును గూర్చి పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. ఆదికాండము 37వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. యాకోబు తండ్రి పరదేశివాసిగా ఉండిన కనాను దేశములో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే కాకుండా యోసేపు జీవితములో చెడుతనాన్ని అసహించుకున్నవాడు. యెహోవా యందు భయభక్తులు కలిగినుట చెడుతనమును అసహించుకొనుట అని లేఖనాలు సెలవిచ్చినట్లుగా యోసేపు చిన్ననాటి నుండి చెడుతనాన్ని సహించిన వాడు కాదు, చెడుతనాన్ని ప్రేమించిన వాడు కాదు, చెడుతనాన్ని అసహించుకున్నవాడు. తన అన్నలు చేస్తున్నటువంటి ఆ చెడుతనం అంతటిని కూడా తన తండ్రి యొద్దకు వచ్చి వారిని గూర్చిన సమాచారాన్ని తెలియచేసేవాడు. యోసేపులో ఉన్నటువంటి శ్రేష్టమైన అనుభవం ఏమిటనగా అతడు చెడుతనాన్ని అసహించుకున్న కారణము చేత దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. యోసేపు చెడుతనాన్ని అసహించుకోవడమే కాదు గాని తన ఎదుట ఎవరు చెడుతనము చేసినా, వారు పెద్దవారైనా వారు చిన్నవారైనా, యోసేపు ధైర్యంగా ఆ చెడుతనాన్ని గద్దించటమే కాకుండా వారిని సన్మార్గములో నడిపించడానికి ప్రయత్నము చేసినవాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన జీవితాల్లో అన్ని వేళలా ఆయన మనకి తోడుగా ఉండాలి అని అంటే మనము చెడుతనాన్ని అసహించుకోనాలి. ఎవరైతే చెడుతనాన్ని అసహించుకుంటారో, ఎవరైతే చెడుతనాన్ని విడిచిపెట్టి జీవిస్తారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. మనము చెడ్డ పనులు చేస్తూనే ఉంటాం, కానీ దేవుడు మనకి తోడుగా ఉండాలని కోరుకుంటాం. సహోదరి సహోదరుడా, మనలో చెడుతనం ఉన్నంత కాలము దేవుడు మనకి తోడుగా ఉండడు. దేవుడు మన చేసే కార్యాలలో ఆయన మనకి సహాయము చేయడు. యోసేపు జీవితములో దేవుడు తోడైండడానికి అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అతడు చెడుతనాన్ని అసహించుకున్నవాడు. మూడోదిగా మనం చూచినట్లయితే యోసేపు దేవునిని హత్తుకున్నాడు. యోసేపు జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలన్నీ కూడా దేవుడే అనుమతించాడు. తన అన్నలు గుంటలో పడవేసిన, తన అన్నలు వర్తకులకు అమ్మివేసిన, అతడు బానిసగా ఐగుప్తులోనికి చేర్చబడిన అలాంటి శ్రమలలో కూడా దేవుడు యోసేపునకు తోడుగా ఉన్నాడు. యోసేపు శ్రమలను బట్టి, కష్టాలను బట్టి దేవునిని విడిచిపెట్టలేదు, దేవునికి దూరంగా జీవించలేదు. ఎన్ని శ్రమలు కలిగినా అతడు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు అతడు విశ్వాసము గలవాడుగానే ఆ శ్రమలలో కూడా అతడు దేవునిని హత్తుకున్నాడు. ఈ దినాన్న అనేక మంది జీవితాలలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవునిని హత్తుకొనవలసింది పోయి లోకాన్ని, మనుష్యులను హత్తుకుంటూ ఎంతో మంది జీవితాలలో దేవునికి దూరమైపోతూ ఉన్నారు. వారు జీవితాలలో కలిగే ఆ శ్రమల వైపే చూస్తున్నారు, కానీ శ్రమల కంటే దేవుడు గొప్పవాడు, ఈ శ్రమలలో దేవుడు నాకు తోడై ఉంటాడు అని విశ్వసించలేక ఎంతో మంది వారి జీవితాలను నాశనము చేసుకుంటూ ఉన్నారు. యోసేపు పరాయి దేశంలో ఉన్నాడు. యోసేపు ఒంటరిగా ఉన్నాడు. యోసేపుకి తల్లిదండ్రులు గాని, అన్నదమ్ములు గాని, స్నేహితులు గాని, శ్రేయోభిలాషులు గాని ఎవరి తోడు అతనికి లేదు. ఎవరు లేకపోయినా ఆ ఒంటరి స్థితిలో యోసేపు దేవునిని హత్తుకున్నాడు. ఇది నాన్న చాలా మంది ఒంటరిగా ఉన్న కారణము చేత అనేక సందర్భాలలో వారికి ఎదురవుతున్న పరిస్థితుల్లో వారు దేవునిని విడిచిపెట్టి లోకాన్ని, లోక స్నేహాన్ని కోరుకుంటున్నారు. సహోదరి సహోదరుడా, యోసేపు వర్ధిల్లడానికి, యోసేపు దీవించబడడానికి, యోసేపు ఉన్నతమైన స్థాయికి రావడానికి దేవుడు అన్ని వేళలలో కూడా, అన్ని పరిస్థితుల్లో దేవుడే తోడై ఉన్నాడు. దేవుడు తోడైన కారణము చేతనే అతడు వర్ధిల్లుతూ వచ్చాడు, అతడు సఫలమవుతూ వచ్చాడు. ఈ దినాన్న మనకి దేవుడు ఎందుకు తోడుగా ఉండలేకపోతున్నాడో ఒక్కసారి మనము ఆలోచించగలిగితే, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నట్లు ఆయన మనకు కూడా తోడుగా ఉండే దేవుడు. అయితే మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? చెడుతనాన్ని అసహించుకుంటున్నామా? శ్రమలలో, కష్టాలలో దేవునిని హత్తుకోగలుగుతున్నామా? ప్రార్థించగలుగుతున్నామా? విశ్వాసము కలిగి జీవించగలుగుతున్నామా? లేక శ్రమలలో కొట్టుకుపోతూ ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుని ఈ దినాన్న ఆయన ఎల్ల వేళలా మనకి తోడైండే దేవుడు. అట్టి దైవకమైన తోడు మనము పొందినట్లు యోసేపు తన జీవితంలో కష్టాలు, శ్రమలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా, తాను అధమ స్థితిలోనికి వెళ్ళిపోయినా కూడా యోసేపు యొక్క దృష్టి దేవుని మీదే ఉంది. దేవునినే ఆశ్రయించాడు, దేవునినే నమ్మాడు. తాను అనుభవిస్తున్న స్థితిని బట్టి గాని, తాను హెచ్చించబడిన స్థితిని బట్టి గాని గర్వించలేదు. కానీ అధమ స్థితిలో ఉన్న దేవుణ్ణే ఘనపరిచాడు. ఉన్నతమైన స్థితిలో ఉన్న దేవునికే ప్రాముఖ్యతనిచ్చాడు. దేవునిని హత్తుకున్నాడు. లేమిలోనూ కలిమిలో కూడా దేవునిని హత్తుకుని జీవించాడు. యోసేపును దేవుడు ఉన్నతంగా వర్ధిల్లింపచేశాడు. అలాంటి దైవికమైన జీవితాలు మనము పొందినట్లు ఈ ఉదయకాలము మనందరము కూడా మన జీవితాలను పరిశీలన చేసుకుని మన జీవితాలను సరిచేసుకుందాం. యోసేపు వలె మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, చెడుతనాన్ని అసహ్యించుకుని, అన్ని పరిస్థితుల్లో కూడా దేవునిని హత్తుకుందాం. ఆ దైవికమైన తోడు మన జీవితాల్లో అనుభవిందాం. అట్టి కృప, దేవుని తోడు మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ దినము హానైనను, అపాయమైనను, కీడైనను వాటిల్లుకున్నట్లు, కుడికి గాని ఎడమకు గాని మేము తొట్రిల్లకున్నట్లు, ఈ దినము మాకు కావలసినటువంటి సమయోచితమైన మీ కృప, మీ తోడు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యోసేపు వలె మేము మీ యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహ్యించుకుని మిమ్మలను హత్తుకోగలిగినట్లు అట్టి దైవికమైనటువంటి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనాను మిమ్మల్ని విడిచి ఈ లోకములో తిరుగులాడుతూ ఉంటే ఈ దినమే వారిని మీరు ఆకర్షించండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాదాన్ని మీరే కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి ఆ నిత్యత్వములో మేమందరము చేరు వరకు కుడికి గాని ఎడమకు గాని మేము తొట్రిల్లకున్నట్లు ఈ విశ్వాసాన్ని, రక్షణ జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు కొనసాగడానికి మీరే ఇమ్మానుయేలు దేవుడిగా మాకు తోడుగా ఉండి ఆ నిత్యత్వం చేరు వరకు మమ్మల్ని విడువక ఎడబాయక మీ సన్నిధిని మాకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి.